రేపే మనకు అతిపెద్ద అమావాస్య రాబోతుంది. ఈ అమావాస్య సామాన్యమైనది కాదండి, చాలా శక్తితో కూడి వస్తుందన్నమాట. అందుకే ఈ రోజున మర్చిపోకుండా ఒక గ్లాస్ పసుపు నీటితో ఇలా చెయ్యండి. 90 నిమిషాల్లోనే మీ కష్టాలన్నీ కూడా పోతాయి, కోట్లు వచ్చి పడతాయి. అలానే కాకుండా మీ సుడి తిరిగిపోతుందని చెప్పొచ్చు. అమావాస్య రోజున ఎవరైతే పసుపు నీళ్లతో ఇప్పుడు చెప్పే విధంగా పరిహారం చేసుకుంటారో అలాంటి వాళ్ళకైతే ఖచ్చితంగా అండి ఎన్ని కష్టాలున్నా సరే వాటికి ఇంకా పులి స్టాప్ పడిపోతుందన్నమాట. అంటే కష్టాల కూబిలో నుంచి మీరు బయటపడటం, కష్టాలు అనేవి రాకుండా ఉండటానికి అవకాశం ఉంటుంది. ఏదైనా సరే మీరు అంటే భరించలేక కష్టాలను ఇబ్బంది పడుతున్నారు, భరించలేకపోతున్నామండి కష్టాలను బాధల్ని అనుకుంటారు కదా, అలాంటి వాటి నుంచి కూడా మీరు ఈజీగా బయటికి రాగలుగుతారనమాట. అసలు ఈ పరిహారం ఎలా చేయాలనేది ఇప్పుడు మనం చూద్దామండి. ముఖ్యంగా అమావాస్య అనేది ఏంటంటే అతీత శక్తివంతమైనది, చాలా పవర్తో కలిసి వస్తుందన్నమాట. అమావాస్య రోజు కొన్ని పరిహారాలు చేసుకోవటం వల్ల ఏంటంటే మనకు మంచి మేలు చేకూరుతుంది. మనం ఏంటంటే ఆరోగ్యం బాగాలేనప్పుడు, ఇల్లు అనుకూలించినప్పుడు, ఏదైనా సరే ఇబ్బందులు ఉన్నప్పుడు మనం ఏం చేస్తాం, మనకు తెలిసిన వాళ్ళ దగ్గర అంటే గురూజీల దగ్గర కానీ మనకు తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం చూయించుకుంటూ ఉంటాం. అక్కడ ఏంటంటే కనుక డబ్బులు ఖర్చు పెట్టి పరిహారం చేయించుకున్నప్పుడు కూడా ఫలితం ఏం ఉండదు. అదే మన ఇంట్లో మనం ఏంటంటే కనుక ఇలా తిదివార నక్షత్రం కలిసి వచ్చినప్పుడు చక్కగా చిన్న చిన్న నియమాలు ఆచరించుకుంటూ పరిహారం చేసుకుంటే తప్పకుండా ఫలితం వస్తుందండి. ఫలితం రావటం ఏంటంటే కనుక మన కళ్ళతో మనం చూస్తాము. అమావాస్య అనేది ఎంత మంచి ఉంటుందో అంత చెడు కూడా ఉంటుంది. మనం దాన్ని చక్కగా వినియోగించుకున్నామనుకోండి, అదేంటంటే మనకు పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. అదే మనం ఏంటంటే కనుక దాన్ని అంటే సరిగ్గా వినియోగించుకోలేదనుకోండి, మనకు ఏంటంటే కష్టాలు తప్పవని చెప్పొచ్చు. అందుకే అమావాస్య రోజున ఖచ్చితంగా కొన్ని నియమాలను ఆచరించాలి. అమావాస్య రోజు నాన్ వెజ్ని తినకూడదండి. అలా తింటే ఏంటంటే కనుక లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతాము. అమావాస్య అంటేనే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అనమాట. ఆ తర్వాత అమావాస్య రోజున అంటే గడ్డం గీయించుకోవటం, గోర్లు కత్తిరించుకోవటం, అలానే కాకుండా ఏంటంటే కనుక ముఖ్యంగా చెప్పాలంటే నైటీలు వేసుకుని ఉండటం ఇలా చేయకండి. ఖచ్చితంగా అమావాస్య రోజు ఏంటంటే కనుక ఇంటిల్లి పాది కూడా తలస్నానం చేయటం, ఇంటిని క్లీన్ చేసుకోవటం, ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవటం, అలానే ఇంకొకటి ఏంటంటే కనుక లక్ష్మీదేవిని పూజించడం. మనం ఆడంబరంగా చేయకపోయినా పర్వాలేదు, ఒక చిన్న దీపమైనా సరేనండి అమ్మవారి పటం ముందు పెట్టుకోవాలి. అలా పెడితే మంచి ఫలితం ఉంటుందన్నమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ పసుపు నీళ్ళ పరిహారం అనేది చేసేసుకోండి, సరిపోతుంది. పసుపు నీళ్లు ఏంటంటే కనుక అతీత శక్తివంతమైనవండి. పసుపు తొందరగా చెడుని తీసేస్తుంది, మంచిని తెచ్చిపెడుతుంది. పసుపు 90 నిమిషాల్లోనే అద్భుతం జరిగేలాగా చేస్తుంది. 90 నిమిషాల్లోనే మనకుండే ఇబ్బంది అంతా కూడా తొలగిస్తుందన్నమాట. మన జీవితంలో మనకేంటంటే గనక స్థితిగతులు బాగాలేక ఏదో ఒక రకంగా ఏంటంటే ఇబ్బంది అనేది కలుగుతూ ఉంటుంది. ఆ ఇబ్బందులు కష్టాలుగా మారుతాయి, కష్టాల కూబిలో పడిపోతూ ఉంటాం. కష్టము నష్టము ఏంటంటే గనక భరించలేక బాధపడుతూ ఉంటాం కదా. అలా కష్టాలు రాకుండా ఉండాలంటే గనక మీరు ఈ పనిని చెయ్యండి. కష్టం అంటే ఇప్పుడు మనం ఒకటే అని చెప్పుకోలేము, ఒక్కొక్కరికి ఒక్కొక్క కష్టం ఉంటుందండి. దాని నుంచి బయటపడటానికి ఈజీగా అంటే పనిచేసే పరిహారం అనమాట. మనకు పసుపు గురించి మనం ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరమే లేదనమాట. పసుపు మంగళకరమైనది, శుభకరమైనది, శుభాలను సూచిస్తుంది, అశుభాలను దూరం చేస్తుంది, అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెడుతుంది, మన జీవితాన్ని మారుస్తుంది. అలానే పసుపు ఏంటంటే మంగళకరమైనది, శుభకరమైనది. పసుపు చాలా చాలా శక్తిని కలిగి ఉంటుంది. పసుపు అందరిళ్లలో ఉంటుంది కాబట్టి తీసేసుకుని ఈజీగా ఈ పరిహారం చేయొచ్చు. దీనికోసం మనం డబ్బుని కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరమే లేదనమాట.
చాలా మంచి రిజల్ట్ని అయితే మనం పొందగలుగుతామన్నమాట. అందుకే ఒక గాజు గ్లాస్ని తీసుకోండి. నిండుగా నీళ్లను పోయకండి, కొంచెం తక్కువగా పోసుకోండి, కొంచెం వెల్తిగా నీళ్లను పోసుకోండి. అంటే మరీ ఏంటంటే కనుకనండి ఆ గ్లాస్లో నుంచి మనం పట్టుకున్నప్పుడు కింద పడేటట్టుగా కాకుండా 3 వంతుల నీళ్లను తీసుకోండి. ఇలా తీసేసుకున్న తర్వాత అందులో అరస్పూనంత పసుపుని పోసేయండి. దీనికోసం మీరు ప్రత్యేకించి పసుపుని ఏం తెచ్చుకోకండి, మీ ఇంట్లో ఉండే పసుపుని తీసేసుకుని ఇంకా మీరు ఏంటంటే పరిహారం చేసేసుకోండి, సరిపోతుందన్నమాట. ఇలా మీరు అంటే ఇంకా గ్లాస్లో, గాజు గ్లాస్లో మనం ఈ పసుపు నీళ్లు కలిపాం. నీళ్లు నారాడిగా చెప్పబడితే పసుపు దేవతలకు ఇష్టము, దేవుళ్ళకు కూడా ఇష్టము. పసుపు చాలా శక్తివంతమైనది. అలానే ఈ గాజు గ్లాస్ ఉంది కదా, ఈ గాజు గ్లాస్ ఏంటంటే కనుక ఎంతో కొంత చెడుని తీసేస్తుందన్నమాట. అందుకే పరిహారాల పరంగా ఎప్పుడు కూడా గాజు గ్లాస్ని వాడాలి. అదేంటంటే కనుక మనకు అందులో ఒక 20% ఫలితం ఈ గాజుతోనే వస్తుందండి నిజానికి వాస్తవానికి చెప్పాలంటే. ఎందుకంటే గాజు గ్లాస్ అనేది ఎప్పుడు కూడా అంటే గాజుకు సంబంధించినది మనం పరిహారం కోసం ఉపయోగించుకుంటే చెడుని తొందరగా ఏంటంటే కనుక అయస్కాంతంలాగా అది లాగేసుకుంటుందన్నమాట. అలా లాగేసుకుని ఆ చెడంతా కూడా తీసేస్తుంది. కాబట్టి గాజు గ్లాస్ని వాడండి. ఒకవేళ లేదు అనుకుంటే స్టీల్ది తీసుకోండి. ఇంకా ఇలా పసుపుని కలిపేసిన తర్వాత చేతిలో పట్టుకొని మీకు ఏదైతే అంటే కష్టం ఉందో, మీరు ఎంత బాధపడుతున్నారో అంతా కూడా ఏంటంటే కనుక ఈ పసుపు నీళ్లకు చెప్పేయండి. ఇలా చెప్పేటప్పుడు ఒకటే చెప్పుకోవాలి, ఈ పసుపు నీళ్లు అంటే దైవానికి మనము మన ఇష్టదైవాన్ని కూడా తలుచుకోవాలి. తల్లి నీ పైన భారం వేసేసి పరిహారం చేస్తున్నాం, ఖచ్చితంగా ఫలితం వచ్చేలాగా చూడమ్మా, మా కష్టాలన్నీ కూడా పోవాలి, ఈ రోజుతో మాకంతా కూడా మంచి జరగాలి, మాకంతా కూడా బాగా కలిసి రావాలి అన్నట్టుగా సంకల్పం చెప్పుకోవాలి. ఇంకా చెప్పేసుకున్న తర్వాత ఏంటంటే ఇంకా పసుపు నీళ్ళండి తీసుకెళ్ళి మీరు మురికి నీళ్ళు ఉంటాయి కదండి, మురికి కాలువలు, అందులో పోసేయండి. అలా అని మీ ఇంటి ముందు పోసుకోవటం, మీ ఇంటి దగ్గరే పోయటం కాకుండా మీరేంటంటే కనుక కొంచెం మీ ఇంటి నుంచి దూరంగా ఆ నీళ్లను పడబోయండి. అప్పటికప్పుడే పోయాలండి అంటే కనుక అప్పటికప్పుడే పోసేయాలి. అలా నీళ్లకు మనం ఏంటంటే కనుక సంకల్పం చెబుతున్నాం కాబట్టి మనకు కష్టం ఎందుకు వస్తుందో తెలుసా అండి? మన స్థితిగతులు బాగాలేనప్పుడు మనకు కష్టాలు వస్తాయి, మనకు దైవానుగ్రహం తగ్గినప్పుడు కష్టాలు వస్తాయి. దేవుడు మనని ఏంటంటే కనుక పరీక్షిస్తూ ఉంటాడు. అలాంటి పరీక్షల నుంచి మనం బయటపడటానికి, దైవానుగ్రహం కలిగించుకోవటానికి, మన సుడిని మనం మన చేతిలో తిప్పుకోవటానికి, అలానే కాకుండా మన జాతకాన్ని మన జీవితాన్ని మనం సరి చేసుకోవటానికి, నష్టాలు కష్టాల కూబిలో నుంచి మనం బయటపడటానికి అమావాస్య రోజు పసుపు నీళ్ల పరిహారం 90 నిమిషాల్లోనే ఫలితాలను తెచ్చి పెడుతుందన్నమాట. ఈ పరిహారం చేసిన తర్వాత మీకు అర్థమైపోతుందండి ఎలా ఉంటుంది, ఏం జరుగుతుంది అనేది మీకు ఖచ్చితంగా తెలిసిపోతుంది. కాబట్టి ప్రయత్నించండి, మర్చిపోకుండా చేసుకోండి. మంచి ఫలితమే వస్తుంది, చెడు ఫలితం అయితే రాదు. అద్భుతాన్ని చూస్తారు. ఒకవేళ మీకు మురికి కాలువలు లేవనుకోండి, మీ ఇంట్లో ఏంటంటే కనుక డ్రైనేజ్ ఉంటుంది కదా, అందులో కూడా ఈ నీళ్లను పడబోయొచ్చు. కానీ పడబోసిన తర్వాత గ్లాస్ని కడిగి మళ్ళీ ఇంట్లోకి తెచ్చుకోండి, అలాగే తేకండి. ఎందుకంటే మనం సంకల్పం చెప్పుకున్నాం, మన చేతిలో పట్టుకున్నాం కాబట్టి గాజు చేతిలో పట్టుకున్నప్పుడే ఎంతో కొంత చెడుని తీసేసుకుంటుంది. కావున మనం ఏంటంటే కనుక ఇలా చెప్పేసుకున్నాం కదా, ఇంకా అలా తీసేసుకుంటుంది కాబట్టి కడిగి ఇంట్లోకి తెచ్చుకోవటమే బెటర్ అనమాట. ఇలా ఈ పరిహారం అయితే చెయ్యండి, మీకుండే కష్టాలన్నీ కూడా పోగొట్టుకోండి. అలానే కాకుండా ఏంటంటే కనుక ప్రతి ఒక్కరు కూడా అండి ఈ పరిహారం ఇంటి పరంగా చేసుకోవచ్చు, వ్యాపార పరంగా ఏదైనా కష్టాలున్నా సరేనండి అక్కడ కూడా చేయొచ్చు, అక్కడ కూడా అంతే ఫలితం వస్తుందన్నమాట. వ్యాపారాలు సాగవు, వ్యాపారంలో ఇబ్బంది ఉంటుంది, వ్యాపారం మూతపడుతుంది, అసలు ఏదైనా సరే అంటే షాపులు ఉన్నాయి, బిజినెస్ ఏదైనా పర్వాలేదు, సొంతంగా చేస్తున్నాం కానీ కలిసి రావటం లేదు, ఎప్పుడు ఏదో ఒక కష్టమేనండి, తీరని కష్టమైతే ఉంటూనే ఉంటుంది అనుకుంటారు కదా. అలాంటి వాళ్లకు కూడా ఏంటంటే కనుక ఈ పసుపు నీళ్ళ పరిహారం అయితే పనిచేస్తుంది. ఇంకా ప్రయత్నించండి. ప్రయత్నిస్తే తప్పకుండా ఫలితం వస్తుందండి. ఏదైనా సరేనండి, గుర్తుపెట్టుకోండి, నమ్మకంతో చేయాలి. అంటే చేసేటప్పుడు మనం ఒకటే చెప్పుకోవాలి, అంటే పరిహారం చేస్తున్నాం కదా ఫలితం వస్తుంది అంతే, ఇంకా ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. మనం ఏంటంటే కనుక కొన్ని కొన్నిసార్లు డౌట్ ఉంటుంది, మస్తు అనుమానం ఉంటుంది కదా మనకు. ఎలా అంటే కనుక మనసులో అనుమానం ఒకటి ఉంటుంది, బయటికి పరిహారం చేస్తాం, అప్పుడు ఫలితం రాదు. కాబట్టి అలా చెయ్యకండి. అలా కాకుండా డైరెక్ట్గా పరిహారం చేయండి, ఫలితం పొందండి. ఇక మీకేంటంటే కనుక మంచి జరుగుతుంది. కష్టాలు అంటే మెల్లిమెల్లిగా పోతాయి, ఒకటేసారి పోతుందని చెప్పలేం, కానీ మెల్లిమెల్లిగా కష్టాల కూబిలో నుంచి బయటపడగలుగుతారు. మీకు 90 నిమిషాల్లోనే ఏంటంటే కనుక అర్థమైపోతుందండి. 90 నిమిషాల్లోనే మీకు తెలిసిపోతుంది. 90 నిమిషాల్లో ఏంటంటే కనుక మీరు ఆశ్చర్యపోతారు. కాబట్టి ఇది మొదటి పరిహారం, ప్రయత్నించేసుకుని ఫలితం పొందండి. ఇక రెండో పరిహారం ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే పరిహారం అండి. ఇది కూడా మీకు చక్కగా ఉపయోగపడుతుంది, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది అనమాట. నార్మల్గా ఏంటంటే కనుక మన పిల్లల్లో కానీ మనలో కానీ ఏంటంటే ఎదుగుదల అనేది ఉండదండి. ఇలా ఎదుగుదల లేక మనం చాలా బాధపడిపోతూ ఉంటాం, ఇబ్బంది పడిపోతూ ఉంటాం. అలాంటి వాళ్ళు ఒక చెంబెడు నీటిని తీసుకొని ఇప్పుడు చెప్పే విధంగా ఈ పరిహారం చేసుకోండి. ఇది చాలా చిన్న పరిహారము, ఫలితం దీంతో ఏంటంటే కనుక మీరు అంటే మనము అంటే నార్మల్గా ఎలాగైతే దిష్టి తీస్తామో అలా తీసుకోండి. ఎంతలా ఫలితం వస్తుందంటే దీనికి 90 నిమిషాలు కూడా అవసరమే లేదండి. ఒక 2-3 నిమిషాల్లోనే వెట్టే ఫలితం వచ్చేస్తుంది అనమాట. అంత అద్భుతంగా అంత పర్ఫెక్ట్గా పనిచేసే పరిహారం. ఇంకా దీంట్లో ఎలాంటి సందేహాలు పెట్టుకోకుండా ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చేసేసుకోండి, మీ సుడి తిరిగిపోతుంది. ముఖ్యంగా మీరు ఏం చేయండి అంటే కనుక నార్మల్గా మన ఇళ్ళలో చెంబులు ఉంటాయి కదా, అలాంటి చెంబులు తీసుకోండి. ఒక చెంబు తీసుకోండి, తీసుకొని అందులో నీళ్ళను పోయండి. పోసేసిన తర్వాత మీరు ఏంటంటే కనుకనండి అందులో ఒక స్పూన్ అంతా ఉప్పు అండి. ఆ తర్వాత ఒక స్పూన్ అన్ని ఆవాలు, ఒక స్పూన్ అంతా రాళ్ళ ఉప్పు, ఇదంతా కూడా ఏంటంటే ఆ చెంబెడు నీటిలో పోసేయాలి. ఇలా పోసేసిన తర్వాత ఆ చెంబును ఏంటంటే కనుక 11 సార్లు తల చుట్టూగా తిప్పండి. మనకు మనకు అంటే మనది మనకు చేసుకోనిక రాదు. మన ఇంట్లో మన అమ్మలు కానీ మన నాన్నలు కానీ ఎవరైనా సరే పెద్దవారు ఉంటారు కదా, మన నానమ్మలు ఇలా అంటే పెద్దవారితో చేయించుకోండి. అంటే పిల్లల పరంగా కూడా చేయించుకోవచ్చు, పెద్దవారి పరంగా కూడా చేయొచ్చు. అలానే కాకుండా నీళ్ళల్లో అంటే నీళ్లు ఒక రకంగా చెప్పాలంటే పంచభూతాల్లో ఒకటండి. నీళ్లు నారాయణగా చెప్పబడతాయి. నీళ్ళు ఏంటంటే గనక చాలా పవిత్రతను కలుగుంటాయి. కాబట్టి నీళ్లు శుద్ధి అయినవి కదా. అందుకే ఏంటంటే గనక నీళ్ళల్లో ఇవి కలిపినప్పుడు ఇంకా ఆ పదార్థాలకు అతీత శక్తి వస్తుంది. అవన్నీ కలిపి మనం ఏంటంటే గనక పరిహారం చేస్తున్నాం కాబట్టి ఇంకా మనం మంచి రిజల్ట్ని పొందవచ్చు అనమాట. అలా మనం మంచి రిజల్ట్ పొందటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరేం చేయండి అంటే గనక ఇలా నీళ్ళల్లో ఈ మూడు కలిపేసి మీకు మీరు కాకుండా మీ పెద్దవారితో చక్కగా 11 సార్లు తల చుట్టూదా తిప్పండి. తిప్పిన తర్వాత ఆ నీళ్ళని ఏంటంటే కనుక బయట పడబోయండి. అంటే బజాట్లో ఆ నీటిని పడబోయండి. తొక్కేలాగా కాకుండా కొంచెం తొక్కకుండా ఒక గోడ పక్కకి ఇలా పోసుకోండి, సరిపోతుందనమాట. దీనివల్ల ఏం జరుగుతుందో మీకు తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. లైఫ్లో మనం ఏంటంటే కనుకనండి బాగున్నామనుకోండి, నలుగురు చూసి మనని ఓర్వలేరండి. మనకు దిష్టి పెట్టడం కానీ దోషం కానీ ఏదో ఒక రకంగా ఇబ్బంది అనేది కలుగుతూనే ఉంటుంది. మన ఎదుగుదల అనేది ఆగిపోతుంది, ఎదుగుదల ఉండదు. ఏదైనా పని చేద్దామంటే ఇంట్రెస్ట్ ఉండదు. ముఖ్యంగా అమావాస్య అంటే కొంతమందికి భయం, కలిసి రాదు. అలా కలిసి రాక కూడా ఏంటంటే బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు కూడా ఈ పనిని చేయటం వల్ల ఇంకా ఇప్పటి నుంచి మీరు అమావాస్య అంటే భయపడరండి. నిజంగా అంటే ఇంకా మీకు భయం ఉండదు, ఇబ్బంది ఉండదు, డిప్రెషన్ ఉండదు, ఇంకా ఆలోచన ఇవన్నీ కూడా ఉండవన్నమాట. మంచి జరుగుతుందన్నమాట. మీరు మంచి ఫలితాన్ని చూడగలుగుతారు.
ఆ ఫలితాన్ని చూసి మీరే మీ కళ్ళతో ఆశ్చర్యపోతారు. కాబట్టి ఈ యొక్క పరిహారం కూడా చెయ్యండి. ఈ రెండు చిన్న చిన్న పరిహారాలే అండి, కానీ ఫలితం ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఆవాలు ఏంటంటే కనుక మన మీద ఏదైనా చేతబడి ఎవరైనా చేయించినా, లేదంటే మనం అంటే గిట్టని వారు ఏదైనా చెడు ప్రయోగం చేసినా సరేనండి, దాన్ని తిప్పికొట్టడానికి ఆవాలే ఉపయోగపడతాయి. రాళ్ళ ఉప్పు గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే, నెగిటివిటీని తీసేస్తుంది. అలానే కాకుండా నకారాత్మక శక్తిని కూడా తొలగిస్తుంది రాళ్ళ ఉప్పు. ఆ తర్వాత పసుపు మనం ముందే చెప్పాం కదా. ఇంకా ఇలా ఇవన్నీ కూడా మనం చెంబడి నీటిలో కలుపుతున్నాం కాబట్టి ఆ నీళ్లు శుద్ధి అయిపోతాయి, అందులో కలిపిన పదార్థాలు చాలా అంటే పవిత్రతను కలిగి ఉంటాయి. అదంతా కూడా మనము పరిహారం కిందికి అంటే వాడుకుంటున్నాం కాబట్టి మంచి ఫలితం కూడా వస్తుంది. మనం దేనికోసం చేసినా సరే మీకు దిష్టి ఎక్కువగా తాకుతుంది, నరదిష్టి ఎక్కువగా ఉంది, అంటే ఇబ్బందులు వస్తున్నాయి, బాధలు వస్తున్నాయి అనుకునే వారు ఖచ్చితంగా ఇలా ఈ విధంగా చేయండి, వెంటనే తెలిసిపోతుంది. 2 నిమిషాలు అంటే 2-3 నిమిషాల్లోనే మీకు ఏంటంటే కనుక ఈ పరిహారం చేసిన తర్వాత మీరు కాళ్ళు చేతులు శుభ్రం చేసుకున్నంత లోపే అండి, అంటే భారం దిగిపోయినట్టు, మంచి జరిగినట్టు, ఏదో మీకు తెలియకుండానే మీలోనే ఆనందం వచ్చినట్టు ఇలా ఏంటంటే కనుక మీరు అంటే ఫీల్ అవుతూ ఉంటారనమాట. అలా మీకు జరుగుతుందని చెప్పొచ్చు. కాబట్టి ఇది కూడా ప్రయత్నించండి, ఖచ్చితంగా మార్పు అనేది ఉంటుంది. అలానే కాకుండా మంచి జరుగుతుంది. నార్మల్గా ఏంటంటే కనుక అమావాస్య మనకు ఎప్పుడు వస్తూనే ఉంటుందండి. ఎప్పుడు వచ్చే అమావాస్యలకు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, అతీత శక్తి అనమాట. ఇప్పుడు ఒక నెలలో అమావాస్య వచ్చిందనుకోండి, దానికి అతీంద్రియ శక్తులు ఉంటాయి. ఇంకొక నెలలో వచ్చే అమావాస్య కొన్నేళ్ల తర్వాత ఏర్పడిన అమావాస్యలు ఏర్పడుతూ ఉంటాయి. కొన్ని అమావాస్యలకు ఏంటంటే అమృత గడియలు ఉంటాయి, ఇంకా కొన్ని అమావాస్యలకు ఏంటంటే దైవానుగ్రహం ఎక్కువగా ఉంటుంది. అమావాస్య అనేది ఎప్పుడు కూడా చెడే చేస్తుంది అనుకోవటం మన అపోహ. చెడు చేస్తుంది, కాకపోతే ఏంటంటే కనుక దాన్ని మనం సక్రమంగా వినియోగించుకోకుండా అంటే ఎలా పడితే అలా చేసుకుంటే మనకేంటంటే చెడు చేస్తుంది. అదే మనకు మంచి జరగాలంటే కనుక మనం ఏంటంటే దాన్ని సక్రమంగా అంటే దాన్ని ఉపయోగించుకుంటే అమావాస్యని దానికి తగ్గట్టుగా మనం పరిహారాలు చేసుకుంటే పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్, ఇంకా తిరుగుండదనమాట. అమావాస్యను చాలా మంది కూడా అండి ఇష్టపడుతూ ఉంటారు. అమావాస్య రోజున విధి విధానాలతో పాటు కొన్ని పరిహారాలు చేస్తారు. మనం ఏంటంటే కనుక అమ్మో అమావాస్యన మాకైతే అసలు పడనే పడదండి, మా ఇంట్లో ఏదో ఒక గొడవ జరుగుతుందండి, మాకు ఏదో ఒక రకంగా సమస్య వస్తుందండి అన్నట్టుగా కొంతమంది భయపడతారు. కానీ అమావాస్యను చూసి మనం భయపడకూడదు, అమావాస్య మనం చూసి భయపడాలి, అలా ఉండాలన్నమాట. ఇక ఆ తర్వాత అమావాస్య రోజున ఏంటంటే కనుక రాళ్ళ ఉప్పు కొంటే మీకు 100% లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి లక్ష్మీదేవి పుట్టినింటి నుంచి అంటే రాళ్ళ ఉప్పు లభిస్తుంది. కాబట్టి రాళ్ళ ఉప్పు ప్యాకెట్ని కొని ఇంటికి తెచ్చుకోండి. ఉప్పు ప్యాకెట్ ఎవరైతే కొని ఇంటికి తెచ్చుకుంటారో అలాంటి వాళ్ళ యొక్క సుడి తిరుగుతుంది. బిచ్చగాడు సైతం కుబేరుడు అవుతాడు. అలానే కాకుండా మంచి ఫలితాలు కూడా వస్తాయని చెప్పొచ్చు. అందుకే రాళ్ళ ఉప్పుని ఖచ్చితంగా కొనుగోలు చేయండి. మీ ఇంట్లో ఉన్నప్పుడు కూడా పర్వాలేదు. మీరేంటంటే కనుక ఎలాగో వంటల్లో మన పెద్దవారు రాళ్ళ ఉప్పు, కల్లులుప్పు, రాక్ సాల్ట్, దొడ్డుప్పు ఇలా ఏంటంటే కనుక ఉపయోగిస్తూ ఉంటారు. కాబట్టి రాళ్ళ ఉప్పు కొంటే చాలా మంచిదండి, అదృష్టం అండి, ఐశ్వర్యము. అలానే ఏంటంటే కనుక లక్ష్మీదేవి ఇంట్లో అడుగు పెడుతుంది, ఐశ్వర్యాన్ని కుమ్మరిస్తుంది, కావలసినంత ధనాన్ని కూడా సమకూరుస్తుంది. కాబట్టి రాళ్ళ ఉప్పుని కొనండి. మీరు ఏంటంటే కనుక పరిహారాలు చేయకపోయినా పర్వాలేదు, రాళ్ళ ఉప్పుని కొని తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకొని పూజించుకొని ఆ తర్వాత దాన్ని తీసి మీరు వంటల్లో వాడుకోండి, పరిహారాల పరంగా వాడండి. అలా చేయటం వల్ల ఏంటంటే కనుక ఫలితం అధికంగా వస్తుంది. రాళ్ళ ఉప్పు ఎలాగైతే కొనుగోలు చేసుకుని ఇంటికి తెచ్చుకొని మీరు పూజ గదిలో పెడతారో అదే క్షణంలో ఏంటంటే కనుక లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుంది. అంటే ఇక్కడ ఈ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోండి, లక్ష్మీదేవి ఇంటికి వస్తుందంటే కనుక మన ఇంట్లో ప్రవేశిస్తుంది, మనకు కనిపించదు. కాకపోతే ఆ తల్లి చేసే అద్భుతాలు ఏంటంటే కనుక ఒక బలం రూపంలో అనుగ్రహిస్తుంది, ఒక ధైర్యం రూపంలో అనుగ్రహిస్తుంది, డబ్బు రూపంలో అనుగ్రహాన్ని ఇస్తుంది, కష్టాలను తీర్చే రూపంలో కూడా ఆ తల్లి అనుగ్రహాన్ని ఇస్తుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది. ఇలా ఏదో ఒక రూపంలో మనకేంటంటే కనుక మంచి జరిగేలాగా చేస్తుందన్నమాట. అందుకే ఇలా ఈ విధంగా ఏంటంటే కనుక రాళ్ల ఉప్పుని ఖచ్చితంగా ఇంటికి తెచ్చేసుకొని పూజ గదిలో పెట్టుకోండి. రాళ్ల ఉప్పుతో అనేక రకాల పరిహారాలు చేయొచ్చు, అనేక రకాల విధి విధానాలను ఆచరించవచ్చు అనమాట. ఉప్పే కదా అనుకోకండి, ఉప్పుతో మనకేంటంటే అప్పు కూడా తీరుతుంది, అద్భుతమైన ఫలితాలు కూడా వస్తాయి. కాబట్టి ఇలా మీరు ప్రయత్నం చేసి ఫలితం అనేది పొందండి. అమావాస్య రోజున ఇలాంటి చిన్న చిన్న నియమాలను తప్పక ఆచరించండి. అలానే కాకుండా ఏంటంటే మంచి ఫలితాన్ని కూడా పొందండి, మీ జీవితం మార్చేసుకోండి.